హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను సంప్రదాయ పద్ధతిలో దేవుడికి నైవేద్యంగా పెట్టుకునే బెల్లం పొంగలిని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు బెల్లం పొంగలి ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక టీ గ్లాసు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. అదే టీ గ్లాస్ తోటి హాఫ్ టీ గ్లాసు చాయ పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. దేవునికి నైవేద్యం పెట్టుకునేటప్పుడు పొంగలికి మనం ఉట్టిపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఉట్టిపప్పు లేకుండా నేను ఇక్కడ ఇందులోకి పెసరపప్పుని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు దానిలోకి వాటర్ యాడ్ చేసుకొని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన పప్పు బియ్యంలోకి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. పొంగలి కోసం నేను ఇక్కడ ఇత్తడి గిన్నెను తీసుకున్నాను. స్టీల్ గిన్నె అయినా తీసుకోవచ్చు, ఇత్తడి గిన్నెలో అయితే చాలా మంచిది. అలాగే ఈ గిన్నెకి చుట్టూ అంతా పసుపు రాసుకోవాలి. ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లతోటి అలంకరించుకోవాలి. గిన్నె లోపలంతా కూడా ఒక్కసారి వాష్ చేసుకొని మనం పప్పు బియ్యం కలిపి ఒకటిన్నర గ్లాసు తీసుకున్నాం కదా, నేను ఇక్కడ ఐదు గ్లాసులు పాలను తీసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనం పాలు నీళ్ళు కలిపి హాఫ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసి పాలని పొంగించుకోవాలి. దేవునికి మనం నైవేద్యం పెట్టుకునే పొంగలికి ఎప్పుడైనా సరే పాలు పొంగనివ్వాలి. ఇప్పుడు పాలు పొంగి పాలు కొంచెం పొయ్యి మీద కూడా పడ్డాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కడిగి రెడీ చేసుకున్న పప్పు బియ్యాన్ని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి దానిపైన మూత ఉంచి అక్షయం అయ్యేదాకా ఉండనివ్వాలి. ఇప్పుడు పొంగలి అక్షయం అవుతూ మూత కూడా ప్రక్కకు వచ్చింది. ఇప్పుడు మూత తీసి ప్రక్కన ఉంచి ఈ పొంగలిని కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదంతా బాగా ఉడుకుతున్నది తుకతుక. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక్కసారి మనం ఉడికిందో లేదనేది చెక్ చేసుకోవాలి. మెతుకు పట్టుకొని చూస్తే బాగా ఉడికినది. ఇప్పుడు దీనిలోకి ఒకటిన్నర గ్లాసు పప్పు బియ్యానికి ఒక గ్లాసు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. బెల్లం అనేది మనం స్వీట్ తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కూడా కలుపుతూ మెల్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగింది. ఇప్పుడు దానిలోకి ఒక టేబుల్ స్పూను పంచదారని యాడ్ చేసుకోవాలి. బెల్లం పొంగలికి కొంచెం పంచదారని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పంచదార వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసి ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. అంతా బాగా ఉడికి రెడీ అయింది. ఫైనల్గా ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని ఒక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నైవేద్యం పెట్టుకునే పొంగలి రెడీ చేసుకునేటప్పుడు మనం దానిలోకి నెయ్యిని యాడ్ చేసుకోకుండా పొంగలి గిన్నెని స్టవ్ పై నుంచి దించకూడదు. ఇప్పుడు మనం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఈ గిన్నెని స్టవ్ పై నుంచి దించి ప్రక్కన ఉంచి దానిపైన ఒక చిన్న ప్యాన్ని ఉంచి దానిలోకి ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి.
ఈ నెయ్యి హీట్ ఎక్కగానే కొంచెం జీడిపప్పును యాడ్ చేసుకొని కలుపుతూ దూరగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇక్కడ మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తం ఫ్రై అయినవి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి మనం రెడీ చేసుకున్న పొంగలి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఈ జీడిపప్పుని. ఈ జీడిపప్పు అంతా పొంగలిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన వేడి వేడి బెల్లం పొంగలి రెడీ అయింది. దేవునికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.